Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు కువైట్ వ్యాప్తంగా తనిఖీలు కనుక ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా కువైట్లోని పలు ప్రాంతాల్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా రెండు వందల ఎనభై తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. ముఖ్యంగా ఫహిల్, మంగఫ్, ఫర్వానియా, షువేక్, హవల్లి, ఖైతాన్, హస్సావి మరియు కబ్ద్ ఇలాంటి ప్రాంతాల్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిని ఒక రెండు వందల ఎనభై తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరిలో ఒక తొమ్మిది మంది స్థానికంగా మద్యం తయారు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు మరియు పదమూడు మంది వీధి వర్తకులు కూడా ఉన్నారు. అలాగే డ్రగ్స్ సేవించేటువంటి అనుమానంతో ఒక వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్ వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో రెండు వందల ఎనభై తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారంట. కాబట్టి కువైట్లో తనిఖీలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎవరైతే ఏ విధంగా నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. కువైట్కి సంబంధించినటువంటి మాదకద్రవ్యాల నిరోధక శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారీ స్థాయిలో మాదకద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా వివిధ దేశాలకు సంబంధించినటువంటి ఇరవై ఒక్క మంది ప్రవాసీల్ని అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుండి పదమూడు కేజీల మాదకద్రవ్యాలు మరియు పద్నాలుగు వేల మాదకద్రవ్యాలకు సంబంధించినటువంటి మాత్రల్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే మత్తు మాత్రల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. సుబియా ప్రాంతంలో ఒక విషాద సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతానికి చలికాలం కాబట్టి ఈ చలికాలపు శీతాకాలపు టెంట్లు ఏవైతే ఉంటాయో అలాంటి టెంట్లలో, అలాంటి గుడారాల్లో ఒక దాంట్లో మంటలు చెలరేగడంతో కువైట్కి సంబంధించినటువంటి ఓ చిన్నారి ప్రాణాలు కోల్పోగా ఇద్దరు పని మనుషులకి గాయాలయ్యాయి. గాయాలైనటువంటి ఆ ఇద్దరు పని మనుషుల్ని హుటాహుటిన హాస్పిటల్కి అయితే కనుక తరలించారు. ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అతనికి కేసు నమోదు చేశారు. ఈ సంఘటన ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే పూర్తి వివరాల కోసం విచారణ అయితే కొనసాగుతుంది. కువైట్లోని ఫహీల్ ప్రాంతంలో కువైట్కి సంబంధించిన కొంతమంది యువకులు వారి ప్రాణాలతో పాటుగా ఇతరుల ప్రాణాలకు కూడా హాని కలిగించేలాగా కార్లతోటి విన్యాసాలు నిర్వహించారు. దీనికి సంబంధించిన సమాచారం పోలీసు వాళ్ళకి అందింది. అలాగే కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దాని తర్వాత భద్రతాధికారులు అయితే కనుక ఆ వెహికల్స్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, అరబ్ దేశాలలోనే ఎక్కువ కాలం, ఎక్కువ రోజులు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో గడిపినటువంటి వ్యక్తిగా యుఏఈ అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి సంబంధించినటువంటి సుల్తాన్ అల్ నైదీ గారు అని చెప్పేసి, సో ఆయన రీసెంట్గానే మనకి స్పేస్ సెంటర్ నుంచి తిరిగి రావడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలను అప్పుడు మనం పోస్ట్ చేయడం జరిగింది. అలాగే దానికి సంబంధించిన సమాచారం మనం చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మళ్ళీ ఆయన గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే యుఏఈకి సంబంధించినటువంటి క్యాబినెట్ అయితే కనుక ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆయనకి యూత్ మినిస్టర్గా, యుఏఈకి సంబంధించిన యూత్ మినిస్టర్గా పదవిని ఇవ్వబోతున్నట్లు క్యాబినెట్ అయితే కనుక నిర్ణయం తీసుకొని దాన్ని వెలువడించారు. సో ఎంతైనా సరే గ్రేటే కదా, ఆయన ఒక వ్యోమగామి అయినా సరే ఆయనకి ఆయన యొక్క కృషికి గాను గుర్తింపుగా యుఏఈ గవర్నమెంట్ ఆయనకి యూత్ మినిస్టర్గా పదవిని అయితే కనుక అప్పచెప్పబోతున్నారు. మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ అనేటువంటి ఇస్రో వాళ్ళు నాలుగు నెలల క్రితం ప్రయోగించినటువంటి ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం ఏదైతే ఉందో అది పూర్తిగా విజయవంతమైందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నాలుగు నెలల పాటు సుదీర్ఘ ప్రయాణం చేసి సుమారుగా పదిహేను లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఈ లాగ్రాంజ్ పాయింట్ ఏదైతే ఉందో, అది ఎల్ వన్ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్కి చేరుకుంది ప్రస్తుతానికి ఈ ఆదిత్య ఎల్ వన్ అయితే కనుక. సో అక్కడి నుంచి ఇది సూర్యుడి పైన ప్రయోగాలు ఏదైనా నిర్వహించడం జరుగుతుంది. సూర్యుని యొక్క స్థితిగతులు అంటే అది ఏ విధంగా జరుగుతుంది, అక్కడ ఉన్నటువంటి ఉపరితల పరిస్థితులు ఏమిటి, ఇవాళ పూర్ పూర్తిగా సూర్యుని పైన అధ్యయనం అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. అయితే అది ఇక్కడి నుంచే చేయొచ్చు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇక్కడి నుండి చేయడానికి కొన్ని మనకి గ్రహాలు అంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇలాంటి కొన్ని అడ్డు వస్తుంటాయి. అలాగే కొన్ని చిన్న చిన్న గ్రహాలు కూడా అడ్డు రావడం జరుగుతుంది. అది ఎల్ వన్ పాయింట్ నుంచి అయితే ఏ అడ్డు ఉండదు, డైరెక్ట్గా ఇంకా సూర్యుని పైన అధ్యయనం చేయడానికి అయితే కనుక ఈజీగా ఉంటుంది. సో ఆ విధంగా అక్కడికి అయితే కనుక చేరుకుంది. ఈ విషయాన్ని మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేశారు. దాని తర్వాత అదే విషయాన్ని ఇస్రో వాళ్ళు అయితే కనుక రీట్వీట్ చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ మన వాళ్ళు చేపట్టినటువంటి ఈ ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం ఏదైతే ఉందో అది పూర్తిగా సక్సెస్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనం అనుకున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్కి చేరుకుంది. సో మన ఇండియా నుంచి మొట్టమొదటిసారిగా ఒక శాటిలైట్ అయితే కనుక ఆదిత్య ఎల్ వన్ అనేటువంటిది ఈ ఎల్ వన్ పాయింట్ దగ్గరికి చేరుకుంది. సో ఇంతకీ ఇది పదిహేను లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసిందని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం కదా. సూర్యుడికి మనకున్నటువంటి మధ్య దూరం ఏదైతుందో ఆ దూరంలో ఇది ఎంత దూరమో తెలిసినా కేవలం ఒక్క పర్సెంట్ మాత్రమే. సో ఒక్క పర్సెంట్ జర్నీ చేయడానికి దానికి నాలుగు నెలల టైం అయితే కనుక పట్టింది. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ఏవైతే ఉన్నాయో వీటి కారణంగా అమాయకులైనటువంటి ప్రజలు చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అక్టోబర్ ఏడున ప్రారంభమైనటువంటి ఈ దాడుల కారణంగా ఇప్పటి వరకు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. గడిచిన ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గాజాలోని సుమారుగా నూట ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయినట్లు, యాభై ఎనిమిది వేల నూట అరవై ఆరు మంది గాయాల పాలైనట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. కాబట్టి జరుగుతుంది అయితే కనుక రెండు దేశాలకు మధ్య గొడవ, కానీ ప్రాణాలు కోల్పోతుందైతే అమాయకులైనటువంటి ప్రజలు. సో వీటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పడాలని చెప్పేసి మనం కోరుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేటువంటిది అమెరికాలో నిర్వహించనున్నారు. జూన్ తొమ్మిదిన అమెరికాలో ఈ మ్యాచ్ ఏదైనా జరగనుంది. అమెరికా దీనికి ఆతిథ్యం ఇవ్వనట్లు తెలియజేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాటికి స్వల్పంగా పెరిగింది. ఒక యాభై పిల్స్ వరకు ఏదైనా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఆరు వందల యాభై పిల్స్ ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల మూడు వందల అరవై ఎనిమిది పిల్స్గా ఉంది.
ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది జాబ్ వేకెన్సీస్ కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఫుల్ టైం కానీ పార్ట్ టైం కానీ ఏదైనా జాబ్లు ఉంటే కనుక మన నెంబర్కి మెసేజ్ పెట్టండి. అదే సమాచారం మనం వీడియోలో అయితే కనుక తెలియజేద్దాం. అయితే మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టిన తర్వాత వీడియో కింద కామెంట్స్లో మీ నెంబర్ యొక్క లాస్ట్ ఫోర్ డిజిట్స్ పెట్టండి. అప్పుడే నేను తప్పకుండా ఆ మెసేజ్కి రిప్లై అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ కూడా మనకి కొంతమంది సబ్స్క్రైబర్లు మెసేజ్ పెట్టారు. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి కుసూర్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. జీతం కూడా సుమారుగా నూట నలభై నాలుగు వరకు ఉంటుందంటే అకామ కూడా కావాలంటే మార్చుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. మీకు ఎవరికైనా దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా మతాంలోకి కావాలంట. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే మతాంలోకి డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉంటే, ఖాళీ ఉంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకు సమాచారం అందించినట్లయితే ఆయన అక్కడికి వచ్చి ఆ డ్రైవర్ పని అయితే కనుక చేసుకుంటారు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.